హలో ఫ్రెండ్స్, ఇది మనం వెల్స్బర్గ్ కంపెనీ నుంచి రాయదుర్గం వచ్చే సైడు ఫ్లైఓవర్ అనమాట. ఈ ఫ్లైఓవర్ ఎక్కినట్లయితే మనకి అటు my homes కానీ, అక్కడ సత్వా బిల్డింగు, ఇంకా పక్కన ఉన్న క్వాల్కామ్ బిల్డింగు, ఇవన్నీ కానొస్తాయి అనమాట. ఇక్కడ మొత్తం ఏంటంటే ఈ రాయదుర్గంలో ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయో అన్ని బిల్డింగ్లు వ్యూ కూడా చాలా బాగుండిద్ది. సో ఇప్పుడు మనం ఫ్లైఓవర్ నుంచి దిగుతున్నప్పుడు ఇక్కడ ఒక పెద్ద బిల్డింగ్ ఉంది చూడొచ్చు ఎదురుగా, అది క్వాల్కాము, ఇది సత్వా బిల్డింగు, ఇంకా పక్కనే my homes అనమాట. సో వ్యూ అయితే చాలా బాగుండిద్ది. సో ఇప్పుడు మనం ఫ్లైఓవర్ దిగుతున్నాం. ఫ్లైఓవర్ దిగినాక కూడా ఏంటంటే మనం ఇక్కడ నీలోఫర్ కేఫ్కి వెళ్ళే లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. అంటే అక్కడ గెలాక్సీ కానీ, ఎల్ఎన్టీ మైండ్ట్రీ, ఈ కంపెనీలు అన్నీ కూడా ఉంటాయి. సో చూడొచ్చు మనం, ఈ వ్యూ అనేది చాలా బాగుండిద్ది. సో ఇదేంటంటే నేను మధ్యాహ్నం బైక్ మీద వస్తా షూట్ చేయడం అనేది జరిగింది, ఎందుకంటే వ్యూ అనేది బాగుంది కాబట్టి. సో అన్నీ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు, అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కాబట్టి వ్యూ బాగుంటుంది అని తీశాను. సో ఇప్పుడు మనం ఇదే మన నీలోఫర్ కేఫ్కి వెళ్ళే లైన్ అనమాట. బ్యాక్ సైడ్ నుంచి అయితే పక్కనే my homes ఉండిద్ది. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అది ఎదురు కానొచ్చేది గెలాక్సీ బిల్డింగ్ అనమాట. దాంట్లో ఎక్కువ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి.